హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఇంకెందుకైతే ఆలస్యము, వీడియోలోకైతే వెళ్ళిపోయి చూసేద్దాము. ఇగో ఈరోజు అయితే ఈ బా ఎగురుతున్నాయి. ఈ వీటినైతే నేను ఆడకు పోయి అడిగాను. నేను ఈ ఫారంలో సాగుతున్న వీటిని ఆడ అడిగితే ఈ కౌజు పిట్టలు అని చెప్పి చెప్పారు. ఇది తెల్లగా ఉంది ఒకటి, కోడి పిల్ల ఉన్నట్టుంది. ఈ అప్పుడు ఈ మామూలుగా అయితే అడవి కౌంజు అనేది ఏరే ఈ నేనేమంటే పారం కౌంజులు అనుకుంటున్నాను నేను. అంటే పారాలలో ఉన్నట్టు ఈ మామూలుగా అయితే పూరడి పిట్టల అని చెప్పని అంటారు. ఈ అయితే పూరడి పెట్టాను. సరే, ఎందుకు పోయిన బేస్తారం అయితే నెల్లూరు నుంచి మన సబ్స్క్రైబర్లు ఒక ఇద్దరు వచ్చారు. వాళ్ళకి thank you, చాలా thank you. ఇంకపోతే అంతకుముందు శనివారం రోజు వెంకటేశ్వరపురం నెల్లూరు నుంచి ఒక సబ్స్క్రైబర్స్ కనిపించి మాట్లాడేసాం పోయాడు. ఎందుకంటే నేను చెప్పుకోకుండా ఉన్నది, ఎందుకంటే నేను ఈ నెలలో 15 వీడియోలు ముందు అప్లోడ్ చేసేస్తా. చేసేస్తే ఇక నాకు కుదరదు అనమాట. ఈ అయ్యే పనుల వల్ల పోతూ ఉంటాను. అందువల్ల అంటే ఈరోజు మళ్ళీ స్టార్టింగ్ ఈరోజు నుంచి ఈ నెల అక్కడ దాకా వీడియోలు అమ్మిడి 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 తీసి పెట్టేస్తా, అటు చేస్తుంటాను.
అంటే ముందుగా పెట్టేసాం కాబట్టి వీడియో తీయలేకపోయినా వాళ్ళ గురించి.
ఇప్పుడు నెల్లూరు నుంచి చింతారెడ్డిపల్లి నుంచి వచ్చిన సబ్స్క్రైబర్ గురించి చెప్పడాలన్నా, వెంకటేశ్వరం సబ్స్క్రైబర్స్ వచ్చే అంతకుముందు వాళ్ళ గురించి చెప్పాలన్నా
ఈరోజు తీయాల్సి వచ్చింది. ముందు వీడియో పెట్టేస్తున్నాం, అందువల్ల తీయలేకపోయినా.
ముందు వీడియోలు పెట్టేసింది, ఈరోజు అంటే ఈరోజు మళ్ళీ వీడియో పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు అందుకని ఈరోజు తీయాల్సినట్టుంది. నేను ఏడించి మళ్ళీ వీడియో లైన్గా ఈ నెలంతా 15 రోజుల దాకా వస్తాయి. ఈ నెలలో 15 వీడియోలు పెడతాను అనుకో నెల నెల. ఎందుకో ఇప్పుడు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకెందుకో ఇవి అయితే కౌజు పిట్టలు అని చెప్పి అన్నారు. ఈ కౌజు పిట్టలు ఫ్రై, నేనైతే కౌజు పిట్టలు అని చెప్పని అనలేకపోతున్నాను. ఇది కౌజు పిట్టల ఏరే
కౌజు పిట్టలు ఒకరంత ఉరువుగా ఉంటే కాటా ఉంటాయి లైట్లకి,
ఉరుగు ఉంటాయి, అవి ఎరాటిగా ఉంటాయి. సరే, ఈ పూరెడి పిట్టలనే ఏ ఒక పిట్టలు సరే మీకు ఏ నచ్చితే అయ్యి. ప్రస్తుతానికైతే కౌంజు పిట్టలు అనుకుందాము. సరే, మన ఊరికి కౌంజు పిట్టలు అనుకుందాము. కౌంజు పిట్టలు ఫ్రై మోడల్ అట్టున్నాయి కాబట్టి ఈ అట్టే అనుకుంటారు.
మోడల్ అట్టే ఉంది కాబట్టి, అది
అందుకని ప్రస్తుతానికైతే కౌంజు పిట్టలు ఫ్రై ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం.
ఈ రెండు పిట్టలు అయితే ఇదైతే అయ్యింది. ఇప్పుడు ఫ్రై చేస్తా.
ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు తరిగి పెట్టుకున్నా, అల్లము, తెల్లగడ్డ. ఇంట్లోకి ధనియాలు అయితే వేయించుకుంటున్నా పొడికి. జీలకర్ర, మిరియాలు, ఒకరంత పట్ట మొగ్గ, బిర్యానీ ఆకు అయితే వేసుకుంటున్నాను. ఎర్రగడ్డ పోపులు.
అడవి కౌంజు అయితే ఒకటే అయితే అంత అవుతుంది. ఈ ఫారంలో ఉండే కౌంజులు కాబట్టి, చిన్న పిట్టలు కాబట్టి రెండు పడ్డాయి.
చిన్న పిట్టలు కాబట్టి,
ఆ అడవి కౌంజు కూడా ఒకరోజు కర్రీ చేసి చూపిస్తాము. కౌంజు అవి ఎక్కడో కనుక్కొని, అది కూడా అడవి కౌంజు ఎక్కడ దొరుకుతుందో కనుక్కొని అప్పుడు నేరుగా అప్పుడు ఆ రోజు కర్రీ చేసి చూపిస్తాము తప్పనిసరిగా. ఫారం కౌంజు అయిపోయింది. ఫారంలో మనం వేస్తే తినేది అయిపోయా. ఇది పచ్చివాతానికి, కీళ్ళ వాయువులకి, అలాంటి వాటికి ఈ కౌంజు కూరకు పెడతారు. కౌంజు కూరకు పెట్టేది మంచి ఆరోగ్యానికి మంచిది. అదంటే అడవిలో ఉంటుంది, చెట్టల్లో చెడిబడి ఆకులు వాటిల్లో ఉండే చెడిబడి విత్తనాలు నవలుతుంది.
మళ్ళీ అంతే.
చెడిబడి అనేకమైన ఆకులకి విత్తనాలు ఉంటాయి, ఆ విత్తనాలు తింటుంది. మేకపోతే ఎలాగా చెడిబడి ప్రతి ఒక్క ఆకు తింటే అట్ట అట్నే కౌంజు కూడా అన్నీ తింటుంది. ఈ ఆరోగ్యానికి మంచిది అడవిలో ఉండే కౌంజు. ఇది మనం ఇప్పుడు ఇది తీసుకొని వచ్చి మనం ఫారంలో సాకున్నది అయిపోయింది. ఇది మనం మేతలేసింది కదా, దానికి మేతలు ఉండవు, ఏముండవు. దానికైతే అది అచ్చంగా అది స్వచ్ఛంగా బతికింది అన్నమాట.
కరివేపాకు కూర అయితే ఇందులో వేసేసుకుంటున్నా. ఉప్పు, పసుపు వేసుకుంటున్నా, కారం, ఉప్పు, పసుపు, కారం బాగా పట్టింది. ఇప్పుడు మసాలా అయితే ఇందులో వేసుకుంటున్నా.
ఆ రోజైతే నెల్లూరు నుంచి వచ్చిన సబ్స్క్రైబర్స్ అది పనిగా వాళ్ళు ఎక్కడికో పోవాలని
ఫంక్షన్ పోవాలని వచ్చారు.
అప్పుడు నేను పనుకొని నిద్రపోతున్నా. మంచి నిద్రలో, మంచి ఎండలోనే వచ్చారు వాళ్ళు.
ఎతుక్కుంటా వచ్చారు మన ఇల్లుని.
ఎతుక్కుంటూ వచ్చారు.
Thank you వాళ్ళకి, మీకు ఇద్దరికి thank you.
Nellore నుంచి అక్కడ వెంకటేశ్వరపురం నుంచి వచ్చి పలకరించిపోయిన ఆయనకి కూడా thank you. మళ్ళీ అలాగే వాళ్ళకే ప్రత్యేకంగా thank you చెప్పారు, మాకు కూడా చెప్పొచ్చు కదా అని చెప్పని అంటారు. అందరి సబ్స్క్రైబర్స్ అందరికీ thank you.
Video చూస్తున్న ప్రతి ఒక్కరికి,
మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఈరోజు ఫ్రై అయితే ఎలా ఉండదో చూసి చెప్పాలి మీరు కామెంట్లో.
కొత్తిమీర పైనుండి.
ఈ ఫ్రై నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, ఎలా ఉందో తెలియడానికి, బాగుందా బాగలేదా అనేదానికి లైక్ మటుకు తప్పనిసరిగా చేయండి. లైక్ అనేది ప్రతి ఒక్కరికి వెళ్ళడానికి అవకాశంగా ఉంటుంది. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మంచి గుమగుమలాడే సువాసనతో మనకి ఇలా ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే చేసుకోవచ్చు ఎవరైనా. ఉప్పు చూడు ఎలా ఉండదో.
కాలుతుంది.
కాలుతుందా? ఇప్పుడు ఉడికింది కాలక ఎట్టుంటుంది అయితే? చల్లారింది అదే.
బాగుంది.
బాగుందా?